హాయ్ అండి, welcome to Shyamala Murali Vlogs. ఇదైతే డైలీ నా మార్నింగ్ వ్లాగ్ అండి. ఇక బయట వాకిట్లో అయితే నీళ్ళు చల్లిన లేచి చూడండి, స్నానానికి అయితే నీళ్ళు కొప్పెల్లో పొయ్యి మీద అయితే కాగబెట్టిన, కాగుతున్నాయి నీళ్ళు అయితే. వాకిట్లో అయితే ముగ్గు అయితే వేస్తున్నానండి. మండే సాటర్డే ఫ్రైడే అయితే ఫోర్కే లేస్తానండి. దేవుని దీపం పెట్టడం ఉంటుంది, పూజ చేస్తాను. మండే సాటర్డే ఫ్రైడే అయితే ఇట్లా పసుపు కుంకుమలు పెడతానండి. పసుపు కుంకుమలు పెట్టి పువ్వులు అయితే పెట్టుకుంటాను. ఇక బాగా కనిపిస్తుందండి వాకిట్లో. ఇక మిగతా డేలు అయితే మామూలుగా నేనేనండి. చూడండి, దేవుళ్ళకైతే దీపం పెట్టిన, పూజ కూడా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే అయింది. ఇక వంచుతున్నా, గంజి చంపుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక పిల్లలకైతే టిఫిన్ పులిహోర చేసిన అండి. చిన్న పాపకైతే జుట్టు వేస్తున్నానండి. ఇద్దరికి జుట్లు వేసేసరికి అయితే పదహారు నిమిషాలు పడుతుందండి టైము, సిక్స్టీన్ మినిట్స్. ఇక ఇప్పుడైతే చిన్న పాపకి వేస్తున్నా, ఇక తర్వాత పెద్ద పాపకి వేస్తానండి ఈ రిబ్బన్లతోని. ఇక వీళ్ళకి కూడా వెంట్రుకలు కావాలంటే ఫోర్ ఇయర్స్ నుంచి అయితే హెయిర్ ఆయిల్ రెడీ చేసుకుంటూ ఇంత హెయిర్ అయితే అయింది. ఫోర్ ఇయర్స్ అవుతుందండి హెయిర్ ఆయిల్ రెడీ చేయబట్టి. ఇక చూడండి, ఇద్దరికైతే సిక్స్టీన్ మినిట్స్ జుట్లు వేయడానికి టైం సరిపోతుంది.
ఈ కుచ్చులు అయితే ఇట్లా పెట్టాలండి. ఒక ఏలు కింద చిన్న చూపు వేలికల కింద అనుకుంటూ కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇట్లయితే కుచ్చులు పెట్టాలి. ఇక నాకైతే ఫస్ట్ రాకపోయేది, ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయిందండి. చూడండి, కుచ్చులు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ రిబ్బన్స్ కూడా మోకి ఇట్లా కుచ్చులు వేసి ఇట్లా ఊకే మనం జుట్టు కల్లినప్పుడల్లా ఇట్లా తాడులాగా మలుసుకుపోతాయండి. అప్పుడు ఐరన్ చేసుకోవాలి. చూడండి, ఫ్లవర్ షేప్లో అయితే వచ్చినాయి. ఇక చిన్న పాపకైతే చిన్న పాపకైతే ఇక జుట్టు అయిపోతుందండి. ఇక దీన్ని ఇట్లా లాక్కోవాలండి కుచ్చులు అయిపోయినాక అయితే. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చినాయో కుచ్చులు అయితే. చూడండి, ఇక పెద్ద పాపకైతే జుట్టు వేస్తున్నా. చిన్న పాపది అయిపోయింది, ఇప్పుడు పెద్ద పాపదండి. బయట అయితే పిచ్చుకలు అరుస్తున్నాయి, చిన్న చిన్నవి చూడండి అరుపులు, చిన్న పిట్టలు వస్తాయి. రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుండి seven o'clock, eight o'clock, eight thirty దాకా కూడా మారుస్తూనే ఉంటాయండి. వాటికి చిన్న చిన్న బియ్యం బియ్యం నూకలు పోస్తామండి. చూడండి, బాబుకైతే బొట్టు పెడుతున్నా. చూడండి, ఇక పిల్లలు అయితే లెమన్ రైస్ చేసిన, లెమన్ రైస్ అయితే తింటారు. టిఫిను రోజుకు ఒక టిఫిన్ చేస్తానండి. ఒక రోజు అయితే చపాతీలు, ఒక రోజు ఉప్మా, ఒక రోజు లెమన్ రైస్, ఒక రోజు అయితే దోశలు, ఒక రోజు అయితే ఇడ్లీ అట్లా చేస్తాను. పిల్లలు అయితే టిఫిన్ చేస్తారు. లెమన్ రైస్ చేసిన ఈరోజు. కానీ ఒకసారి ఇది చూడు అవంతిక, అందరు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బెండకాయ సాంబారు పిల్లలకు లంచ్ అయితే కడుతున్నా. కర్రీ బెండకాయ సాంబారు, ఇక అన్నం, రైస్, ఇగో స్నాక్స్ మాత్రం గ్యారప్పలు అండి. చూడండి.
చూడండి, ఇక పిల్లలు అయితే వెళ్తుర్రు. ఇక వెళ్ళే టైం అయిందండి. బయట వాకిట్లో నిలబడి ఉన్నారండి. ఇక వెళ్తుర్రు చూడండి.